ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీకి శాసన మండలిలో మెజారిటీ ఉంది కాబట్టి అక్కడ ఈ చట్టం రద్దు కాకుండా ఆపగలరా, ఆపవచ్చు అని కొంతమంది మాట్లాడుతున్నారు. గతంలో ఏ విధంగానైతే మూడు రాజధానుల బిల్లుని శాసన మండలి ఆపగలిగిందో, ఎందుకంటే అప్పుడు తెలుగుదేశం పార్టీకి శాసన మండలిలో మెజారిటీ ఉండేది. ఇప్పుడు పరిస్థితి మారింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి మెజారిటీ ఉంది. ఈ నేపథ్యంలో కౌన్సిల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు బిల్లు పాస్ అవుతుందా? అంతేకాదు, దానితో పాటుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి రకరకాల బిల్లుల్ని శాసన మండలి పాస్ చేస్తుందా లేక ఆపేస్తుందా? చాలామందికి ఈ అనుమానం వస్తుంది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే శాసన మండలిలో మొత్తం 58 సీట్లు ఉన్నాయంటే 58 మంది ఎమ్మెల్సీలు ఉంటారు. అందులో tdp కి 8, వైఎస్ఆర్సీపీకి 38 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇక పీడిఎఫ్ ఇండిపెండెన్స్తో కలిపి ఒక 6, ఒక 6 సీట్లు వేకెంట్గా ఉన్నాయి. సో 38 మందితోటి వైఎస్ఆర్సీపీ మెజారిటీలో ఉంది లెజిస్లేటివ్ కౌన్సిల్లో. గతంలో పరిస్థితి రివర్స్లో ఉండేది. అప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు అక్కడ, మెజారిటీ సభ్యులు. ఆ నేపథ్యంలో అందరికీ గుర్తుండే ఉంటుంది, 2020 జనవరిలో శాసన మండలికి ఈ మూడు రాజధానుల బిల్లు వెళ్ళినప్పుడు అక్కడ దాన్ని నిలిపేశారు. అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి షరీఫ్ గారు, ఆయన తెలుగుదేశం పార్టీకి చెందినవారు. ఆయన దాన్ని సెలెక్ట్ కమిటీకి రిఫర్ చేశారు. సెలెక్ట్ కమిటీ అంటే ఒక కమిటీ ఈ బిల్లులో మంచి చెడుల్ని లోతుగా అధ్యయనం చేస్తుంది. దానికి ఆయా పార్టీల స్ట్రెంగ్త్ను బట్టి వాళ్ళు మెంబర్స్ని నామినేట్ చేయాలి తమ ఎమ్మెల్సీలని. అయితే అప్పుడు ఏం జరిగింది, వైసీపీ వాళ్ళు తమ మెంబర్స్ని నామినేట్ చేయడానికి నిరాకరించారు. నిబంధనల ప్రకారం శాసన మండలికి పరిమితమైన అధికారాలు ఉంటాయి. శాసనసభలో ఒక బిల్లు కనుక పాస్ అయితే ఆ పాస్ అయిన బిల్లుని శాసన మండలికి పంపిస్తారు. మండలికి పంపించినప్పుడు మండలి ఏం చేయగలదు, ఆ బిల్లుని రిజెక్ట్ చేయగలదు, లేదా 3 నెలల పాటు తన దగ్గర ఉంచుకోగలదు, ఉంచుకొని అప్పుడు అప్రూవల్ ఇవ్వగలదు. మూడో ఆప్షన్ ఏంటంటే శాసన మండలికి అందులో కొన్ని సవరణలు సూచించి మళ్ళీ వెనక్కి పంపించగలదు శాసనసభకి. అయితే 3 నెలలు కనుక ఉంచుకున్న తర్వాత అప్రూవల్ ఇవ్వకుండా ఉంటే ఆటోమేటిక్గా ఆ బిల్లుకి శాసన మండలి అప్రూవల్ వచ్చినట్టుగా భావిస్తారు. అదేవిధంగా అమెండ్మెంట్స్ తోటి వెనక్కి పంపించారనుకోండి శాసనసభకి, పంపిస్తే ఆ అమెండ్మెంట్స్ని మేము గుర్తించము, మేము అప్రూవ్ చేయము, ఆమోదించము అని చెప్పి శాసనసభ పాత బిల్లునే మళ్ళీ కనుక ఆమోదిస్తే అది చట్టం అయిపోతుంది. సో ఆ రకంగా శాసన మండలికి పరిమితమైన అధికారాలే ఉంటాయి. ఆ రోజున ఏం జరిగింది, అమరావతి ఈ మూడు రాజధానుల బిల్లుని కొంత టైం తీసుకోవడానికి, ఇమీడియట్గా అది చట్టం కాకుండా ఉండటానికి తెలుగుదేశం పార్టీ మెజారిటీలో ఉంది కాబట్టి సెలెక్ట్ కమిటీ పేరుతోటి దాన్ని డిలే చేయగలిగారు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది అప్పుడు, జులైలో ఇది ఆమోదం పొందినట్టే, ఎందుకంటే మేము సెలెక్ట్ కమిటీకి పంపించినట్టుగా గుర్తించటం లేదు. 3 నెలలే టైం ఉంటుంది శాసన మండలికి, 3 నెలల తర్వాత ఆమోదించినట్టే అని చెప్పి భావించి ఆమోదించినట్టు రాసేసుకొని దాన్ని గవర్నర్ గారికి పంపించారు. అప్పట్లో గవర్నర్ ఎవరు? బిశ్వభూషణ్ హరిచందన్. ఆయన ఆగస్టులో సంతకం పెట్టారు చట్టం చేస్తూ దీన్ని. అంటే ఇక్కడ అర్థం ఏంటి? శాసన మండలిలో ఒకవేళ ఆ బిల్లు నిలిపేసినా కూడా గవర్నర్కి పంపించుకోవచ్చు 3 నెలల తర్వాత అనే విషయాన్ని వైసీపీ ప్రభుత్వమే అప్పుడు చూపించింది అందరికీ. రేపు తెలుగుదేశం ప్రభుత్వం లేక కూటమి ప్రభుత్వం అట్లా చేస్తే కాదు అని చెప్పి ఇప్పుడు అనడానికి లేదు, వాళ్ళు ఆల్రెడీ అదే విధంగా చేశారు కదా. అయితే ఆ తర్వాత ఏమైంది? శాసన మండలి ఎప్పుడైతే సెలెక్ట్ కమిటీ పంపించిందో ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి కోపం వచ్చి శాసన మండలిని రద్దు చేస్తున్నాను, అబాలిషన్ ఆఫ్ కౌన్సిల్ అని చెప్పి ఒక కొత్త బిల్లుని తీసుకొచ్చాడు. అతనిది పెత్తందారీ మనస్తత్వం కదా, నాకు ఎదురు చెప్తారా, అయితే అసలు మీరు ఉండటానికే వీలు లేదు, శిరచ్ఛేదం అన్నట్టుగా అసలు లెజిస్లేటివ్ కౌన్సిల్ని అబాలిష్ చేస్తూ ఒక తీర్మానాన్ని చేశాడు. తీర్మానాన్ని చేసి ఎప్పుడు ఇది జనవరి 2020లో. సో ఈ మధ్యలో ఈ 3 క్యాపిటల్స్ అమరావతి ఆ బిల్లు గొడవ నడుస్తూ ఉంది. ఈ లోపల ఆగస్టు 2020న ఇంతకుముందు చెప్పినట్టు గవర్నర్ గారు దానికి ఆమోదం కూడా ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఆ బిల్లుకి. అది చట్టం అయిపోయింది. ఆ తర్వాత అది కోర్టుకు వెళ్ళడం, కోర్టులో హీరింగ్స్ జరుగుతున్నప్పుడు ఇది చట్టబద్ధం కాదు, ఈ చట్టాన్ని కోర్టు కొట్టేస్తుంది అనేటువంటి భయంతో అనుమానంతో అసలు 3 రాజధానుల చట్టాన్నే మేము స్క్రాప్ చేస్తున్నామని చెప్పి మళ్ళీ కొత్త బిల్లును ప్రవేశపెట్టి అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి 3 రాజధానుల బిల్లు, దాంతోపాటు సిఆర్డిఏ రిపీల్ బిల్లు, ఈ రెండింటినీ రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆనాడు ఎందుకు పనికిరాదని, అందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి దాన్ని అబాలిష్ చేస్తున్నాను అని చెప్పిన వ్యక్తి ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఈ బిల్లుని గవర్నర్ గారు పాస్ చేశాడో దాని యొక్క రద్దుకి ముందుకు వెళ్ళలేదు. ఏం జరిగింది? మండలిని రద్దు చేసినటువంటి చట్టం తయారైన తర్వాత దానిని కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి, ఎందుకంటే పార్లమెంట్ ఆమోదం కావాలి దానికి. పంపించారు కేంద్రానికి. కేంద్రం ఆమోదం ఇవ్వకముందే జగన్మోహన్ రెడ్డి అబ్బెబ్బే లేదు లేదు మీరు రద్దు చేయొద్దు, మేము విత్డ్రా చేసుకుంటున్నాం దాన్ని అని చెప్పి మళ్ళీ కబురు పెట్టాడు అక్కడ కేంద్రంలో. ఎందుకు? 3 రాజధానుల బిల్లుని గవర్నర్ గారు ఎట్లాగో అప్రూవ్ చేశాడు, చేయించుకున్నారు అప్పుడు. ఆ తర్వాత మండలిలో అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ సభ్యులు లేరు. ఆ తర్వాత సభ్యుల సంఖ్య పెరిగింది, వాళ్ళు మెజారిటీలోకి వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎందుకు దీన్ని రద్దు చేయటం అని మళ్ళీ ఒక స్టెప్ వెనక్కి వెళ్ళి మడమ తిప్పి లేదు లేదు రద్దు లేదు.